Nellore rural నియోజకవర్గంలో వచ్చే నెల రోజుల్లో భారీ ఎత్తున చేరికలు ఉన్నాయి. నెల ముందే ఈ మాట చెప్పా. నెల ముందు నేను చెప్పిన మాట ప్రకారం ఈ నెల రోజులు కూడా వాడవాడలా పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చేరికలు. ఎవరు ఊహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిన విధానం. అన్నిటికీ మించి మళ్ళీ చెప్తున్నా, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. నోటిఫికేషన్ కోసం వేచి ఉన్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, మొన్నాడు కావచ్చు, రాబోయే రోజుల్లో కూడా ఉధృతంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరికలు ఉన్నాయి. పరిస్థితి చూస్తుంటే ఏ విధంగా ఉందంటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునేదానికి కూడా కార్యకర్త దొరకని పరిస్థితి. కార్యకర్తలు మొత్తం కూడా అసహనంతో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వస్తూ ఉన్నారు. ఏదైతే నాకంటే ముందు తెలుగుదేశం పార్టీలో కష్టాల్లో పనిచేసిన నాయకులు కార్యకర్తలు కావచ్చు, నాతో పాటు తెలుగుదేశం పార్టీలోకి వచ్చే నాయకులు కార్యకర్తలు కావచ్చు, కొత్తగా చేరే నాయకులు కార్యకర్తలు కావచ్చు, అందరినీ సమన్వయం చేసుకుని చక్కటి సమన్వయంతో, అదేవిధంగా జనసేన చక్కటి సమన్వయంతో ముందుకు సాగుతామని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అతి పెద్ద మెజార్టీతో, చరిత్ర సృష్టించే మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.